హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. హోలీ ఆడుకున్నారా? మేమైతే ఆడుకున్నాం ఫ్రెండ్స్. పొద్దున బగారా మటన్ చేసిన కదా, ఇక ఈవినింగ్ పిల్లల కోసం మళ్ళీ పాలకూర పకోడీ చేద్దామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మొన్న చేసిన మంచిగా వచ్చింది పాలకూర పకోడీ, మంచిగా నూనె ఆయిల్ లేకుండా. పిల్లలు పాలకూర తినకుంటే ఇట్లా చేస్తే అయితే బెటర్ నన్ను అడిగితే. ఈసారి కూడా చేద్దామని. ఓకే, పాలకూర అయితే కట్ చేసుకున్నా కదా ఫ్రెండ్స్, ఇవంతా గిన్నెలు వేసి కలిపేద్దాం. ఒక 6 కట్టలు తీసుకున్నా నేనైతే పాలకూర. మంచిగా ఉప్పు వేసి కడిగి నీళ్ళు పోయిందాక పెట్టిన. ఫస్ట్ అయితే కొంచెం కారం లైట్గానే వేయాలి. ఉప్పు కూడా తక్కువనే వేయాలి. ఆల్రెడీ పాలకూరలో ఐరన్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. కొంచెం ఓమ బాగుంటుంది, ఆయిల్ వేగితే టేస్ట్ బాగుంటుంది, కొంచెం మనకు కూడా జీర్ణమవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పొద్దున్న మటన్లకి ఫ్రెష్గా పట్టినా కదా, ఇక కొంచెం ఉండే. ఎప్పటికప్పుడు అల్లం పేస్ట్ పట్టుకొని వేస్తేనే బాగుంటుంది, కానీ ఇక ఎప్పటికొకలాగా టైం ఉండదు కదా. శనగపిండి అయితే అరకిలో వేస్తున్నా నేను, చూద్దాం ఎంత పడుతుంది. మళ్ళీ కలిపినాక సరిపోతుందా లేదా చూసుకొని వేసుకోవాలి. కొంచెం బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం. అంత కలుపుదాం. నీళ్ళు అయితే పోయొద్దు, ఇది ఆల్రెడీ పాలకూరలో నీళ్ళు ఉంటుంది కాబట్టి.
ఇక మొత్తం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కలపాలి, ఓకేనా? కలుపుకున్న ఫ్రెండ్స్, నీళ్ళు అవసరమైతే పోసుకోవాలి. నేనైతే కొన్ని పోసుకున్నా. ఇట్లా గట్టిగానే ఉండాలి, కొంచెం లూజ్ లూజ్ అయితే పకోడీ బాగా రాదు. నూనె కూడా వేడైంది, వేద్దాం. పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే పాలకూర పకోడీ హెల్తీగా ఉంటుంది, మనకి ఈజీగా కూడా అయిపోతుంది. మొన్న ఒకసారి చేసినా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఆయిల్ కూడా దీనికి ఎక్కువ పీల్చుకోదు. మా అమ్మాయి పాలకూర తినదు, అందుకనే ఆమె గురించే కొంచెం ఆడపిల్లలకు ఐరన్ ఫుడ్ అందాలి కదా ఫ్రెండ్స్, అందుకే చేయికైతే మొత్తం అంటే బ్రౌన్ కలర్లో వచ్చేసింది. అంతే, వేడి వేడి పాలకూర హెల్దీ పాలకూర పకోడీ రెడీ. ఇంతే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసుకోండి. ఫుల్ వీడియో పెడతా. Okay friends, bye.